బహుశా ఇంత కన్ఫ్యూజన్ ఏ పార్టీకి ఉండదేమో. తమకు కంచుకోటలైనటువంటి ప్రాంతాల్లో కూడా అభ్యర్థుల్ని ఎవరిని నిలపాలో తెలియక ఆఖరికి ఒక క్లారిటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నిన్నటి వరకు ఒక వార్త, ఒక గంట క్రితం ఒక వార్త, ఇప్పుడైతే మొత్తానికి ఫైనల్గా ల్యాండ్ అయింది. ఇది మాత్రం కరెక్ట్ వార్త ఈ అంశానికి సంబంధించి. ఉత్తరప్రదేశ్లోని అమేథీ, రాయబరేలీ సీట్లపై కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇచ్చేసింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే దానిపై ఉత్కంఠకు తెరపడింది ఈ రెండింటిలో. సో రాహుల్ గాంధీ అమేథీ నుంచి కాకుండా ఈసారి రాయబరేలీ నుంచి బరిలోకి దిగుతున్నట్లుగా ఏఐసిసి ప్రకటించింది. తొలుత రాయబరేలీ నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని వార్తలు వచ్చినప్పటికీ చివరి నిమిషంలో ఆమె డ్రాప్ అయ్యారు. ఇక అమేథీ నుంచి సీనియర్ నాయకుడు, గాంధీ కుటుంబానికి విధేయుడుగా ఉన్నటువంటి కిషోరీ లాల్ శర్మ పేరుని పార్టీ ప్రకటించింది. నామినేషన్లకు నేడు చివరి తేదీ కావడంతో రాహుల్ గాంధీ నామినేషన్ పత్రాలను సమర్పించారు హడావిడిగా. ఇక రాయబరేలీ నుంచి ఇప్పటి వరకు సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించారు. 2019 లోక్సభ ఎన్నికల్లో ఆమె గెలిచారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో ప్రత్యక్ష ఎన్నికలకు ఇప్పుడు ఆమె దూరమయ్యారు. ఇటీవలే రాజస్థాన్ నుంచి రాజ్యసభకు కూడా ఎంపికైపోవడం జరిగిపోయింది. దీంతో రాయబరేలీ నుంచి రాహుల్ గాంధీ ఈ స్థానం నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. అటు వయనాడ్ ఎలాగూ ఉంది. రెండో విడత పోలింగ్లో భాగంగా ఆల్రెడీ వయనాడ్లో ఎన్నికలు ముగిశాయి. ఇక కాంగ్రెస్కు కంచుకోటైనటువంటి ఈ రాయబరేలీ, ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఎవరు అంటే దినేష్ ప్రతాప్ సింగ్. ఈ పేరుని పార్టీ అధిష్టానం ప్రకటించింది. కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి ఈ దినేష్ ప్రతాప్ సింగ్ దేశ ప్రజలకు అంతగా పరిచయం లేకపోయినా యూపీ ప్రజలకు చిరపరిచితుడే. ఆయన 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీపై పోటీ చేసి ఓటమి చవిచూశారు. అయితే ఈసారి అభ్యర్థి ఎవరైనా సరే గెలుపు మాత్రం తనదే అంటూ ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో రాహుల్ గాంధీని ఆయన ఢీకొట్టగలరా చూడాలి. ఏదేమైనప్పటికీ కొంతసేపటి క్రితం వరకు ఈ రెండు స్థానాలు కాంగ్రెస్ విడిచిపెట్టేసుకుంటుంది అనుకున్నాం. అంటే కాంగ్రెస్ విడిచిపెట్టుకోవడం అంటే కాంగ్రెస్ ఫ్యామిలీ నుంచి ఎవరు పోటీ చేయరు అని. ఎట్టకేలకు అమేథీ ఒకటి పక్కకు పెట్టేశారు, రాయబరేలీ నిలుపుకున్నారు. మరి ప్రజలు ఏం డిసైడ్ చేస్తారు అనేది మాత్రం చాలా కీలకం కానుంది. ఈ ప్రాంతం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోతే అమేథీ, రాయబరేలీ, వయనాడ్లో అంత ఈజీ కాదు రాహుల్ గాంధీ ఓడిపోవడం. సో ఒకవేళ ఇలాంటి చోట్లలో ఓడిపోతే కనుక కాంగ్రెస్ పార్టీ, అది ఆ పార్టీకి చాలా పెద్ద గుదిబండలాగా మారే అవకాశం ఉంటుంది. కార్యకర్తలకి కూడా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అందుకనేమో ఇంతవరకు జంకారు. ఎట్టకేలకు ఒక స్థానం నుంచైనా ఇప్పుడు పోటీ చేయబోతున్నారు ఆ ఫ్యామిలీ తరఫున. Let's see ఏమవుతుందో.